మీరు 10వ తరగతి చదివారా? పై చదువులు చదివేందుకు ఆర్థిక స్తోమత లేదా? ఉన్నత చదువులు చదివినా కొలువు రాలేదా? డిప్లొమా, బీటెక్, డిగ్రీలు, పీజీలు చేసినా ఉద్యోగం రాలేదా? ఉపాధి కోసం చెప్పులరిగేలా తిరుగుతున్నా దొరకడం లేదా? ఒక్క క్లిక్తో మీ తలరాత మారనుంది. అదృష్టదేవత వరించి 3 నెలలు తిరగకముందే 5 అంకెల వేతనం మీ బ్యాంకు ఖాతాలో జమ అవుతుంది. నమ్మశక్యంగా లేదా? ఇది అక్షరాల నిజం. రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటి వరకు వేలాది మంది శిక్షణ పొంది ఉద్యోగాలు పొందారు. పేరొందిన సంస్థలు పిలిచి మరీ ఉద్యోగాలిస్తుండడంతో నిరుద్యోగ అభ్యర్థుల తలరాతలే మారిపోతున్నాయి. పేద కుటుంబంలో దుర్భర జీవితాన్ని గడిపిన నిరుద్యోగుల కుటుంబాల్లో దీన్ దయాళ్ ఉపాధ్యాయ గ్రామీణ కౌశల్య యోజన వెలుగులు ప్రసరింపజేస్తోంది. ఏకరూప దుస్తులతో ఇక్కడ శిక్షణ తీసుకుంటున్న యువకులంతా రాష్ట్రంలో మారుమూల గ్రామాల్లో పుట్టి పెరిగిన వారే. ఏదో సమస్యతో చిన్నతనంలోనే చదువుకు దూరమైన వారే. ఆర్థిక సమస్యలతో చదువుకు దూరమైన వారు కొందరైతే, వ్యవసాయ నష్టాలు, అనారోగ్యం తదితర కారణాలతో చదువు ఆపేసిన వారున్నారు. చదువుకోవాలన్న తపన ఉన్న పరిస్థితులు అనుకూలించక కూలీలుగా మారిన వారు ఉన్నారు. ఆడపిల్లకు ఉన్నత చదువెందుకనే కుటుంబాల వైఖరితో చదువు మానేసిన బాలికలున్నారు. ఉన్నత చదువులు చదివి మంచి ఉద్యోగం తెచ్చుకొని అందరికీ ఆదర్శంగా ఉండాలన్న ఆకాంక్షతో ఉన్న గ్రామీణ ప్రాంత అభ్యర్థులకు పరిస్థితులు అనుకూలించక ఇప్పటి వరకు కూలీనాలీ చేసుకుని జీవనం గడిపారు. కొంతమంది ఏ ఉపాధి లేక కన్నవారికి బరువుగా మారారు. వీరందరి కోసం ఆశాదీపంలా వచ్చిన దీన్ దయాళ్ ఉపాధ్యాయ గ్రామీణ కౌశల్య యోజన పథకం వెలుగులు నింపుతోంది. రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాలు, పట్టణాలు, నియోజకవర్గ కేంద్రాల్లో ఉచిత శిక్షణా కేంద్రాలు ఏర్పాటు చేసి గ్రామీణ ప్రాంత నిరుద్యోగులకు శిక్షణ ఇస్తోంది. పొలం పనిచేసే చేతులు కంప్యూటర్ కీబోర్డులపై అటూ ఇటూ పరుగులు పెడుతున్నాయి. 10వ తరగతి ఆపై చదివి ఉద్యోగాలు రాని వారికి వివిధ రంగాల్లో ఉచిత శిక్షణ, హాస్టల్ వసతి కల్పిస్తోంది. ప్రైవేటు సంస్థల్లో ఉద్యోగావకాశాలు కల్పిస్తున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటి వరకు వేలాది మంది నిరుద్యోగులు శిక్షణ పూర్తి చేసుకుని పలు సంస్థల్లో కొలువులు పొందారు.
ఇక్కడ రూరల్ డెవలప్మెంట్ స్కీమ్లో ఇక్కడ నేను చదువుకోవడానికి వచ్చాను సార్. స్కిల్స్ అనేవి ఎక్కువ డెవలప్ చేస్తున్నారు. కమ్యూనికేషన్ పరంగా అండ్ వర్క్ పరంగా చూసుకుంటే యాజ్ పర్ కాలేజ్ కన్నా ఇక్కడ కొద్దిగా ఎక్కువ ఇన్ఫ్లుయెన్స్ ఉంటుంది మా మీద. డిప్లొమా పాస్ అయిన తర్వాత నాకు స్కిల్స్ అనేవి చాలా తక్కువ ఉండేవి. ఒక 120 మెంబర్స్ ఉన్న క్లాస్ రూమ్లో స్కోప్ ఉండేది కాదు.
మా కాలేజ్లో నేర్పించిన థియరిటికల్ నాలెడ్జ్ కంటే ఇక్కడ ప్రాక్టికల్ నాలెడ్జ్ ప్లస్ అది యాడ్ అవడంతో మాకు బాగా బెనిఫిట్ అయింది. మా దగ్గర ఎంత మ్యాటర్ ఉన్నా ప్రజెంటేషన్ స్కిల్స్ అని ఉండే కాదు. ఇక్కడికి వచ్చాక మేము ఇంప్రూవ్ చేసుకోగలుగుతున్నాం మెల్లమెల్లగా. ఏమైనా డెవలప్ చేసుకోవాలంటే ఇక్కడ బాగా ఆపర్చునిటీ యూజ్ అవుతుంది. మా ఫ్యామిలీ అనేది ఫార్మర్స్ కాబట్టి కష్టపడి నన్ను చదివించారు కాబట్టి వాళ్ళ కష్టాన్ని నేను వృధా చేయను సార్.
అంటే నేను ఇంటర్మీడియట్ చదివిన తర్వాత ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ వల్ల నేను చదువుకోవడం మానేసి ఆపేశాను. కొంతకాలం కారు తోలడం స్టార్ట్ చేశాను అనమాట. 1 మంత్ బ్యాక్ అది ఇంటిమేషన్ వచ్చిందనమాట. ఖాళీగా ఉంటున్న చదువుకొని ఉన్న స్టూడెంట్స్కి సెంట్రల్ గవర్నమెంట్ ఇలా అవకాశాన్ని కల్పిస్తుంది, ప్రొవైడ్ చేసింది అని చెప్పేసి తెలిసిందనమాట. కానీ దీని పరంగా నేను గవర్నమెంట్కి చాలా రుణపడి ఉంటాను సార్.
ప్రస్తుతం చాలామంది ఉన్నత చదువులు పూర్తి చేసినా పోటీ ప్రపంచంలో ఉద్యోగాలు దక్కడం లేదు. పట్టణ ప్రాంత యువతతో పోలిస్తే గ్రామీణ యువతకు ఆంగ్ల భాషలో ప్రావీణ్యం తక్కువగా ఉంటోంది. కమ్యూనికేషన్ స్కిల్స్ తక్కువగానే ఉంటున్నాయి. గ్రామీణ యువత ఎవరికీ తక్కువ కాదని నిరూపించే లక్ష్యంలో భాగంగా దీన్ దయాళ్ ఉపాధ్యాయ గ్రామీణ కౌశల్య యోజన పథకం కింద ప్రభుత్వం ప్రత్యేక చర్యలు తీసుకుని పలు కోర్సులు డిజైన్ చేసింది. అనుభవజ్ఞులైన అధ్యాపకులను నియమించి శిక్షణ ఇస్తున్నారు. ప్రైవేటు సంస్థల భాగస్వామ్యంతో కార్పొరేట్ స్థాయిలో శిక్షణా కేంద్రాలు ఏర్పాటు చేశారు. Hotel management, AutoCAD, Tally, web developer, BPO voice, BPO non voice, heavy vehicle moped training, retail, objective technology, general nursing, ఆతిథ్యం, ఫ్రంట్ ఆఫీస్ ఉద్యోగాలు, ఎలక్ట్రికల్ కోర్సుల్లో నిరుద్యోగులకు శిక్షణ ఇస్తున్నారు. మహిళల కోసం టైలరింగ్ సహా పలు కోర్సులు అందుబాటులో ఉంచారు. 3 నెలల పాటు ఇచ్చే శిక్షణ కోసం ఒక్కో విద్యార్థిపై 60,000 రూపాయల చొప్పున ప్రభుత్వం వెచ్చిస్తోంది. ఎంపిక చేసిన వారికి బ్యాచ్ల వారీగా ఉచిత శిక్షణ ఇస్తున్నారు. కృష్ణా జిల్లా వ్యాప్తంగా 20 శిక్షణా కేంద్రాలు ఏర్పాటు చేసిన అధికారులు విద్యార్థుల ఆసక్తి మేరకు శిక్షణ ఇస్తున్నారు. అనంతరం ప్రైవేటు సంస్థల్లో ఉద్యోగ అవకాశాలు కల్పించి వారి కాళ్లపై వారు నిలబడేలా కృషి చేస్తున్నారు. వీటికి అదనంగా ప్రతి నియోజకవర్గ కేంద్రంలో నెలకోసారి డిఆర్డీఏ, ఎస్డబ్ల్యూఏపీ ఆధ్వర్యంలో ఉద్యోగమేళా ఏర్పాటు చేస్తున్నారు.
ఇక్కడ క్యాంటీన్ కూడా చాలా బాగా రన్ చేస్తున్నారు. మేము విడిగా చాలా హాస్టల్స్లో ఉన్నామండి. అంటే మంత్లీ 2000 3000 పే చేసినా కానీ మాకు మీల్స్ అనేవి ఇంత ఫెసిలిటీస్గా కానీ ఇంత ఇదిగా ఇంత బాగుండేది కాదు.
నాది డిప్లొమా కంప్లీట్ అయింది. ఇక్కడ చాలా బాగుంది సార్. స్కిల్స్ కూడా డెవలప్ అవుతుంది. కంప్యూటర్ టైపింగ్ కూడా చాలా స్పీడ్గా ఉంది. హాస్టల్ ఫుడ్ బాగోదు అనుకున్నా, చాలా బాగుంది. కమ్యూనికేషన్ ఎలా మాట్లాడాలి, ఇంటర్వ్యూకి ఎలాగ వెళ్ళాలి, అటెండ్ అవ్వాలి, ఒక స్టేజ్ పేరైనా పోయింది సార్ నాకు.
ఇంటర్మీడియట్ కంప్లీట్ చేసి పొలం పని చేసేవాడిని. ఇంతకుముందు ఇక్కడ సీనియర్ అన్న నాకు చెప్పాడు, అక్కడ కంప్యూటర్ కోచింగ్, సాఫ్ట్ స్కిల్స్ బాగుండిద్ది అని. అందువల్ల అన్న జాబ్ చేస్తున్నాడు ఇక్కడ చెన్నై సైడ్. అన్న చెప్పడం ఇక్కడికి వచ్చారు సార్. అంటే మాది పూర్ ఫ్యామిలీ సార్, దానివల్ల చదివించలేక ఆపేసారు సార్. ఇంతకుముందు అసలు ఎలా ఉండాలి తెలుసు, ఇక్కడికి వచ్చాక మొత్తం తెలిసింది ఎలా ఉండాలి, ఎలా మాట్లాడాలి. నాలాగే చాలామంది ఇక్కడికి రావాలని కోరుకుంటున్నాను సార్.
అన్నయ్య ఇక్కడ ఆల్రెడీ చేరాడు and he is now settled with a job. And ఇక్కడికి వచ్చి చూస్తే whatever the facilities I have seen was very beautiful. English skills అనేవి కూడా బాగా డెవలప్ అవుతున్నాయి. అన్నీ నేర్పిస్తున్నారు దగ్గరుండి, బాగా చూసుకోవాలి పేరెంట్స్ని అని చెప్పి ఇటు వచ్చాను.
And I was so proud to study here, and I'm damn sure that I will get a job after this training here.
ఇక్కడికి వచ్చాక ఫియర్ అన్నది పోయింది. లైఫ్లో సెటిల్ అవ్వి చక్కగా జాబ్ చేద్దాము, జాబ్ చేసి తల్లిదండ్రులకి ఏదో ఒకటి సహాయం చేద్దాము అని ఇక ఆ ఒపీనియన్తో వచ్చాను.
రాజధాని అమరావతి పరిసర ప్రాంతాలతో పాటు రాష్ట్రంలో పారిశ్రామికాభివృద్ధి వేగంగా జరుగుతోంది. నైపుణ్యలేమితో ఈ సంస్థల్లో గ్రామీణ ప్రాంత నిరుద్యోగులు ఉద్యోగాలు పొందడం లేదు. వారికి కావలసిన మానవ వనరులను సంస్థలు ఇతర ప్రాంతాల్లో ఎంపిక చేసుకుంటున్నాయి. ఎట్టి పరిస్థితుల్లో రాష్ట్రంలోని యువతకే ఉద్యోగావకాశాలు కల్పించాలని సంకల్పించిన ప్రభుత్వం అందుకు కావలసిన చర్యలు చేపట్టింది. నైపుణ్యాభివృద్ధి కేంద్రాల్లో శిక్షణ తీసుకున్న వారిని సొంత జిల్లాల్లో ఇంటర్వ్యూలకు పంపుతున్నారు. కమ్యూనికేషన్ స్కిల్స్, కంప్యూటర్ ఆపరేటింగ్ సహా పలు విభాగాల్లో అత్యుత్తమ శిక్షణ తీసుకున్న గ్రామీణ యువత తమ జిల్లా పరిధిలో ఉద్యోగాలకు ఎంపికవుతున్నారు.
మా నాన్నగారు లేరండి. మా తమ్ముడిని వాళ్ళందరినీ చదివేయాలని నేను ఇక్కడికి వచ్చాను. మా ఫ్రెండ్ వచ్చింది ఫస్ట్, ఆమెని అడిగితే బాగుంది అది ఇదని చెప్పింది. మా ఇంటర్లో కంప్యూటర్ లేదు, ఇక్కడికి వచ్చిన తర్వాత కంప్యూటర్ నేర్పించారు. మా జాబ్ వస్తే మా ఫ్యామిలీని హ్యాపీగా చూసుకుంటాం.
ఒక పల్లెటూరు నుంచి వచ్చాను సార్. అక్కడ ఆడపిల్లలు అంటేనే వాళ్ళకి చదువద్దు, 14 years 13 years లోపలే పెళ్ళిళ్ళు చేసేస్తారు సార్. చదువద్దు, వాళ్ళు ఏం చేయలేరు అనే ఒక ఒపీనియన్తో ఉంటారు. నేను అందుకోసం ఇక్కడికి వచ్చాను. నేను ఏదైనా చేయగలను, జాబ్ చేయగలను, ఫ్యామిలీని పోషించగలను. మమ్మల్ని చదివించడం ద్వారా వాళ్ళకి ఉపయోగం ఉంటుంది. కాబట్టి ఆడపిల్లలందరినీ చదివివ్వండి, వాళ్ళ వాళ్ళ మైండ్లో మార్పు రావడం కోసం నేను ఇక్కడికి వచ్చాను సార్.
పై చదువులు చదువుకుంటానికి ఇంట్లో ఇబ్బందిగా ఉండి ఊర్లో చుట్టాల ద్వారా ఇక్కడ తెలిసింది. అందుకని ఇక్కడికి వచ్చి జాయిన్ అయ్యాను సార్. ఇక్కడ రీటైల్ ట్రైనింగ్ తీసుకుంటున్నాను సార్. నాన్న వ్యవసాయం చేస్తారు సార్. ఆయన తెచ్చింది తెచ్చినట్టు ఇంట్లో సరిపోతుంది. చదువుకుంటానికి మనీ ప్రాబ్లం అయ్యి నా చదువుకు నేనే సంపాదించుకోవాలని ఇక్కడ వరకు వచ్చాను.
మా అమ్మగారు బాగోక ఆర్థిక పరిస్థితి వల్ల చదువుకోలేదు. My goal వచ్చేసి పోలీస్ కావాలని. నేను జాబ్ చేసుకుందాం అనుకుంటున్నాను. టైపింగ్ నేర్చుకుంటున్నాను. ఎవరితో ఎలా ఉండాలి, ఎలా సాఫ్ట్ స్కిల్స్ అయినా నేర్చుకున్నాను. ఇక్కడికి వచ్చిన తర్వాత ఇంగ్లీష్ కూడా నేర్చుకున్నాను కొంచెం. అసలు ఇంటికి కూడా వెళ్ళాలనిపించట్లేదు. ఇక్కడ సొంత అమ్మ నాన్నలా చూసుకున్నారు మమ్మల్ని ఇక్కడ.
ప్రభుత్వ పథకాలన్నింటిలోకి దీన్ దయాల్ ఉపాధ్యాయ గ్రామీణ కౌశల్య యోజన పూర్తిగా భిన్నమైనది. అవకతవకలకు తావు లేకుండా పూర్తి పారదర్శకత అమలవుతోంది. ప్రభుత్వ, ప్రైవేటు భాగస్వామ్యంతో గ్రామీణ ప్రాంతాల్లో కార్పొరేట్ తరహాలో శిక్షణా కేంద్రాలు ఏర్పాటు చేసింది. దారిద్ర్య రేఖకు దిగువగా ఉన్న పేద కుటుంబాల్లోని నిరుద్యోగులు మాత్రమే ఉచిత శిక్షణ, వసతి సదుపాయాలకు అర్హులు. ప్రత్యేకంగా అందుబాటులోకి తెచ్చిన కౌశల్ పాంజీ మొబైల్ యాప్లో వివరాలు నమోదు చేసుకుంటే అర్హులైన వారికి ఉచిత శిక్షణ ఇస్తారు. గ్రామీణ ప్రాంతాల్లో నిరుద్యోగుల ఎంపిక కోసం డిఆర్డీఏ ఆధ్వర్యంలో ప్రత్యేక కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. ప్రతి 3 మండలాలకు ఒక జాబ్ రిసోర్స్ పర్సన్ను నియమించారు. జిల్లా, మండలం, గ్రామ మహిళా సమాఖ్యలు, వాటి కింద ఉన్న సంఘాలకు శిక్షణకు సంబంధించి సమాచారం ఇస్తున్నారు.
జాబ్ రీసోర్స్ పర్సన్ల సమావేశాలు ఏర్పాటు చేసి శిక్షణా కేంద్రాల వివరాలు తెలియజేస్తున్నారు. సర్పంచ్, అధికారులు నిరుద్యోగులను శిక్షణకు పంపేలా చూస్తున్నారు. బయోమెట్రిక్ హాజరుతో పాటు తరగతి గదిలో సీసీ కెమెరాలు ఏర్పాటు చేసి వాటిని జిల్లా, రాష్ట్ర స్థాయిలోని కార్యాలయాలకు అనుసంధానం చేశారు. శిక్షణా కాలంలో అభ్యర్థి హాజరు 75% ఉండడంతో పాటు క్రమశిక్షణతో మెలగాలి. విజయవంతంగా శిక్షణ పూర్తి చేసుకున్న వారికే పేరొందిన సంస్థల్లో ఉద్యోగాలు కల్పిస్తున్నారు.
10th, intermediate, ITI, diploma అయిన వాళ్ళకి ఒక కంపెనీకి ఎలా ఇంటర్వ్యూ అటెండ్ అవ్వాలో కూడా తెలియదు, ఫస్ట్ థింగ్. ప్లస్ ఇంకోటి ఏంటంటే వీళ్ళకి ఎక్కడెక్కడ ఎలక్ట్రికల్ కంపెనీస్ ఉన్నాయో కూడా ఐడియా లేదు. అందువల్ల ఏం చేస్తామంటే మేము ఇక్కడ తీసుకొచ్చిన స్టూడెంట్స్ ని వాళ్ళకి సబ్జెక్ట్స్ తో పాటు ఇంటర్వ్యూస్ ఎలా ఫేస్ చేయాలి, ఇక్కడ మన మెయిన్ మెయిన్ MNC electrical companies ఎక్కడెక్కడ ఉన్నాయని చెప్పేసి ఇన్ఫర్మేషన్ పాస్ చేయడమే కాకుండా ఆ కంపెనీస్ ని ఇక్కడ తీసుకొచ్చి ఇంటర్వ్యూస్ కూడా కండక్ట్ చేస్తున్నాం. వీళ్ళకి ఆ హెల్ప్ మాత్రం ఇక్కడ చేయడం జరుగుతుందండి రెడాక్స్ కంపెనీ తరపున. దీంతో పాటు వీళ్ళకి కంప్యూటర్ స్కిల్స్ కూడా నేర్పడం జరుగుతుంది. ఎవ్రీథింగ్ కంప్యూటర్స్ మీద ఎలా ఆపరేట్ చేయాలి, కంపెనీకి వెళ్ళిన తర్వాత అక్కడ ఏదైతే వర్క్ చేయాల్సి ఉంటుందో ఆ వర్క్ అంతా కూడా ఇక్కడ బిఫోర్ ట్రైనింగ్ ఇవ్వడం జరుగుతుంది.
నిరుద్యోగ యువతకు క్షేత్రస్థాయిలో ఉపయోగపడే నైపుణ్యాన్ని నిపుణులు బోధిస్తున్నారు. ఈ తరహా శిక్షణ ఉపయుక్తంగా ఉండడంతో శిక్షణను సద్వినియోగం చేసుకుని ఉద్యోగ మేళాల్లో రాణిస్తున్నారు. 3 నెలల శిక్షణా కాలంలో 2 నెలలు తరగతి గదిలోనూ, నెల రోజులు చేరబోయే సంస్థలో పనిచేయాల్సి ఉంటుంది. కృష్ణా జిల్లాలో గతేడాది 10,000 మంది ఉద్యోగాలు పొందగా ఈ ఏడాదిలో 4,000 మంది ప్రైవేటు సంస్థల్లో ఉద్యోగాలు పొందారు. ఎక్కడ అవకాశాలుంటే అక్కడికి తీసుకెళుతున్నారు. శ్రీ సిటీలో ఎక్కువ మందికి ఉపాధి అవకాశాలు ఉండడంతో అక్కడికి వెళ్లేందుకు చాలా మంది ఇష్టపడుతున్నారు. మరికొందరు హైదరాబాద్, చెన్నై, బెంగళూరు, ముంబైలో పేరొందిన సంస్థల్లో ఉద్యోగాలు పొందుతున్నారు.
ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ముఖ్యంగా చేయూతనిస్తోంది. దాంట్లో భాగంగానే DDUGKY programme కింద గత సంవత్సరం 10,000 మందికి లక్ష్యం పెట్టుకోగా 6,800 మందికి దాకా మనం శిక్షణ ఇచ్చి 5,300 మందికి జాబ్ ఇచ్చాము. ఈ సంవత్సరం కూడా 10,000 మందిని లక్ష్యంగా పెట్టుకున్నాము. ఇప్పటికే ఒక 3,500 మందికి శిక్షణ పూర్తి అయింది. ఒక 4,000 మందికి ఈ నెల ఆఖరికి కంప్లీట్ అవుతుంది. ఈ సంవత్సరం పరిధిలో 2,850 మందికి ఆ ఉద్యోగంలోకి పంపించడం జరిగింది. ప్రభుత్వ లక్ష్యం ఏదైతే ఉందో ప్రతి పేద కుటుంబం 10,000 రూపాయలు రావాలనేది నెరవేరుతుంది.
మా దగ్గర ట్రైనింగ్ తీసుకున్నటువంటి వాళ్ళలో దాదాపు 82-83%కి ఉద్యోగం వస్తుంది. మిగిలినటువంటి వాళ్ళు కూడా చేరుతున్నారు. చేరిన తర్వాత ఏదో ఒక కారణం చేత వచ్చేస్తున్నారు. వాళ్ళు మళ్ళీ మోటివేట్ చేసి మళ్ళీ పంపించడానికి ప్రయత్నం చేస్తున్నాం. ఎవరికైతే మ్యాన్ పవర్ కావాలనో వాళ్ళందరూ మనకు రిక్వెస్ట్ ఇస్తుంటారు. అవన్నీ పోగు చేసి నెలకొకసారి మనం జాబ్ మేళా పెడుతుంటాం. So it's a beautiful system. ఇప్పటి వరకు చాలా బాగా జరుగుతోంది. ఎక్కువ ఓవర్ క్రౌడింగ్ చేయడం వలన మంది ఎక్కువైతే మజ్జిగ పలసంలాగా జస్ట్ లైక్ that వచ్చారు పోయారు అన్నది కాదండి. అల్టిమేట్గా ఎందరికి ఉపయోగపడుతోంది, ఎందరి జీవితాలు నిజంగా మారుతున్నాయి అనేది చాలా ఇంపార్టెంట్.
ఉన్నత చదువులు చదవాలనే కోరిక ఉన్నవారు, చదువు మధ్యలో ఆపేసిన వారు కొండంత ఆత్మవిశ్వాసం కూడగట్టుకుని ఉద్యోగం సాధిస్తామని ధీమాగా చెబుతున్నారు.
ప్రభుత్వం ఏర్పాటు చేసిన శిక్షణా కేంద్రాలు గ్రామీణ ప్రాంత నిరుద్యోగ యువత పాలిట వరంగా మారాయి. విజయవంతంగా శిక్షణ పూర్తి చేసుకున్న అభ్యర్థులు పేరొందిన ప్రైవేటు సంస్థల్లో ఉద్యోగాలు పొంది ఐదంకెల వేతనాన్ని పొందుతున్నారు. శిక్షణా కేంద్రాలు సత్ఫలితాలను ఇస్తుండటంతో రాష్ట్ర వ్యాప్తంగా మరిన్ని కేంద్రాలను ఏర్పాటు చేసే దిశగా ప్రభుత్వం చర్యలు తీసుకుంటుంది. ప్రభుత్వం కల్పించిన అద్భుత అవకాశాన్ని నిరుద్యోగ యువత వినియోగించుకోవాలని అధికారులు కోరుతున్నారు.